రాయలసీమ గుడి కొన్ని తెలుగు గంగా ఎన్నిటికి నీళ్లు ఇచ్చినా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇన్ఫ్లోస్ వచ్చాయి. దీనికి ప్రధానమైన కారణం వాతావరణంలో మార్పులు, క్లౌడ్ బరస్టింగ్ కావడం, దీనివల్ల ఈ సమస్యలు వచ్చాయని మొత్తం వారికి ఎక్స్ప్లెయిన్ చేశాను. అదే సమయంలో ఏ విధంగా బుడమేరు బ్రీచెస్ జరిగాయి, బుడమేరు మొత్తం ఏ విధంగా ఎన్క్రోచ్మెంట్ చేశారు, దీనివల్ల ఏ విధంగా ఈరోజు రెండు లక్షల పైన లక్ష నలభై వేల కుటుంబాలు, దగ్గర లక్ష నలభై వేలు రెండు లక్షల రెండు వేల కుటుంబాలు, ఆరు లక్షల మంది ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు. ఇదో ఈరోజు ఎనిమిదో రోజు ఎనిమిదో రోజు కూడా వాళ్ళంతా నీటిలో ఉండే పరిస్థితి వచ్చింది. ఈ విషయాలను వారికి ఎక్స్ప్లెయిన్ చేశాను. అదే సమయంలో అధికార యంత్రాంగం మొత్తం రాత్రింబగళ్ళు ఎక్కడ కూడా ఒక్క మినిట్ కూడా రెస్ట్ తీసుకోకుండా శ్రమించి పునరావాస కార్యక్రమాలు ఏం చేశారో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. బురదలో తిరిగారు సీనియర్ ఆఫీసర్స్ కూడా బెస్ట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలిగారని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాం. వీటన్నింటిపైన గవర్నర్ కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. నేను కూడా వాచ్ చేస్తున్నాను. ఎక్స్ట్రాడినరీ సర్వీస్ చేశారు, ఇది చాలా సంతోషం అని చెప్పి వారు కూడా వారి యొక్క ఒక విధంగా చెప్ప సాటిస్ఫాక్షన్ని ఎక్స్ప్రెస్ చేశారు. ఇంకొక పక్క తొందరలోనే సాధారణ పరిస్థితులు నెలకొల్పుతాయని కూడా వారికి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. వారు కూడా ఆశాభావాన్ని తెలియజేశారు. ఇంకొక పక్క ఈరోజు ఒక టెలికాన్ఫరెన్స్ తీసుకొని మళ్ళీ డిప్రెషన్ వచ్చింది, దీనివల్ల ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం నుంచి ఈరోజు గుంటూరు, ప్రకాశం వరకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితి ఉంది. ఏదైతే బాపట్ల వరకు ఇవన్నీ కూడా మళ్ళా ఒకసారి అందరినీ అప్రమత్తం చేశాం. ఎక్కడికక్కడ రియలిస్టిక్ టైంలో మేమంతా కూడా ఎంత రెయిన్ఫాల్ పడుతుందో వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. హెవీ రెయిన్ఫాల్ కానీ మోడరేట్ రెయిన్ఫాల్ కానీ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం. ఉత్తరాంధ్రలో ఎక్కువ వర్షాలు పడే పరిస్థితి ఉంది.
ఏలూరు ఏలేరు రిజర్వాయర్కి ఏఎస్ఆర్ జిల్లా నుంచి ఎక్కువ నీళ్లు వచ్చే అవకాశం ఉంది. దానివల్ల కూడా ఏలేరుకు నీళ్లు వస్తే ఆ నీళ్లన్నీ కిందికి పోతే పిఠాపురం ప్రాంతంలో ముంపు గురయ్యే పరిస్థితుంది. దానికి తగిన ప్రికాషన్ తీసుకోమన్నాం. ఎందుకంటే పదహైదు వేలు ఇరవై వేలు వచ్చే అవకాశం ఉంది. ఇరవై నాలుగు టీఎంసీ కెపాసిటీ ఏలేరు ఇప్పటికే ఇరవై ఒకటి మధ్యాహ్నాలకి నిండింది. కాబట్టి దీన్ని కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటే తప్ప లేకపోతే సమస్యలు వస్తాయి. ఇన్ఫ్లో, అవుట్ఫ్లో ముంపు గురి కాకుండా ప్రాజెక్టుకి ఇబ్బంది లేకుండా ఏం చేయాలో అవన్నీ చేయమని దానికి కూడా ఇచ్చాం. ఇంకొక పక్క రాష్ట్రం మొత్తం ఎక్కడ చెరువులకు కానీ కాలువలకు కానీ డ్రైన్స్కి కానీ గండ్లు పడకుండా కాపాడుకునే బాధ్యత కూడా ఉంది. ఇది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఏజెన్సీ ఏరియాలో, విశాఖపట్నం ఏరియాలో పైనుండే హిల్స్ అని కొండల మీద నుంచి ఈ యొక్క ల్యాండ్ స్లైడ్ జరిగి ప్రమాదం ఉంది. అది కూడా జాగ్రత్తలు తీసుకోమని చెప్పడం జరిగింది. ఇంకొక పక్కన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే అక్కడుండే చిన్న చిన్న గూడాలు కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. దానికి కూడా అప్రమత్తంగా ఉండమని వారిని కూడా అప్రమత్తం చేశాం. దీనికి కావాల్సిన వాటర్ కానీ, ఫుడ్ గ్రెయిన్స్ కానీ, అవసరమైతే ఫుడ్ ప్రిపరేషన్ కానీ, మెడికల్ క్యాంపులు కానీ ఇవన్నీ ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఉండమని అందరినీ అలర్ట్ చేశాం. కొల్లేరులో నీళ్లన్నీ వస్తున్నాయి. ఇవన్నీ డ్రైన్ కావాల్సిన అవసరం ఉంది. పైన వచ్చే కొంది నందివాడ గ్రామాల్లో కొంచెం నందివాడ మండలం మొత్తం నీళ్లు వచ్చే పరిస్థితి ఉంటుంది. కిందన కూడా ఇది డ్రైన్ అవుట్ కావాలి. దానికి కూడా క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చి అందరినీ అలర్ట్ చేశాం. అంటే ఎక్కడికక్కడ అధికార యంత్రాంగం మొత్తం అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టరు లేకపోతే ఎస్పీ, మిగిలిన ఆఫీసర్స్ ఇవన్నీ కూడా చేయమని చెప్పి చెప్పాం. వాసార్ ల్యాబ్లో మాకు కొంత డేటా అసెస్మెంట్ క్యాచ్మెంట్ ఏరియాలో వచ్చినట్టు రెయిన్ఫాల్ కానీ, సబ్మెర్జెన్స్ ఏరియాలో ఉండే ఇంపాక్ట్ కానీ ఈ రెండు కూడా మ్యాచ్ చేసి ఇస్తున్నారు. అది కూడా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసి వాడుకోమని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం. ఇక్కడ విజయవాడకు వచ్చే కొందికి ఈరోజు యాజ్ యూజువల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మూడు లక్షల తొంభై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఆరు మందికి ఇచ్చాం. మధ్యాహ్నం లంచ్ అయితే నాలుగు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల మందికి ఇచ్చాం. రాత్రి డిన్నర్ కూడా నాలుగు లక్షల ఇరవై ఇరవై ఆరు వేల రెండు వందల ఎనభై మందికి ఇచ్చాం. ఇప్పటి వరకు తొంభై ఏడు లక్షల డెబ్బై వేల మందికి ఆహారాన్ని అందించాం. అంటే తొంభై ఏడు లక్షల డెబ్బై వేల పాకెట్స్ని ఇంతవరకు అందించాం ఈ ఎనిమిది రోజుల్లో. ఇంకొక పక్క వాటర్ అయితే తొంభై నాలుగు లక్షల వాటర్ బాటిల్ సప్లై చేశాం. మిల్క్ ఇరవై ఎనిమిది లక్షల మిల్క్ ఇరవై ఎనిమిది లక్షల లీటర్లు మిల్క్ ఇచ్చాం. బిస్కెట్స్ నలభై ఒక్క లక్షల బిస్కెట్ పాకెట్లు ఇచ్చాం. క్యాండిల్స్ మూడు లక్షల ముప్పై రెండు ముప్పై మూడు వేలు ఇచ్చాం. అదే మరి మ్యాచ్ బాక్సెస్ ఒక లక్ష తొంభై ఏడు వేల మ్యాచ్ బాక్సెస్ సరఫరా చేశాం. ఇంకొక పక్క ఈరోజు అరవై రెండు మెట్రిక్ టన్స్ వెజిటబుల్ తీసుకొచ్చి డిస్ట్రిబ్యూట్ చేశాం. ఇంతవరకు నూట అరవై మూడు టన్నులు మెట్రిక్ టన్నులు వెజిటబుల్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశాం. వాటర్ అయితే మొత్తం రెండు వందల ముప్పై ఆరు ట్యాంకర్స్ పనిచేస్తున్నాయి. నాలుగు వందల పదిహేడు ట్రిప్స్ తీసుకెళ్లారు. ఇంతవరకు మొత్తం చూస్తే రెండు వేల తొంభై ట్రిప్పులు నీళ్లు తీసుకుపోయి వాళ్ళకి సరఫరా చేశాం. ఇదంతా కూడా water supply in lakh litres చూస్తే నూట ఇరవై లక్షల అంటే నూట ఇరవై లక్షల లీటర్స్ ఆఫ్ వాటర్ని సప్లై చేసే పరిస్థితికి వచ్చాం. అదే మరి water connections as it is నిన్నటి నుంచి అట్లనే ఉంది, పన్నెండు వేల నూట తొంభై ఏడు. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ చేసుకోవచ్చు. ఇంకా రెండు మూడు రోజులు ఈ నీళ్లు వాడేదానికి లేదు, వాషింగ్ వాడుకునేదానికి అవకాశం ఉంటుంది. సివిల్ సప్లైస్ ఈరోజు చాలా వరకు ప్రోగ్రెస్ వచ్చింది. పన్నెండు వందల వెహికల్స్ పనిచేస్తున్నాయి. డోర్ డెలివరీ ఇస్తున్నాం. ఒక లక్ష పదివేల కుటుంబాలకి ఇప్పుడు అందజేశాం. మొత్తం రెండు లక్షల ముప్పై రెండు వేల కుటుంబాలకు అందజేయాలి. రేపు ఎల్లుండిలో ఇది కూడా పూర్తి అవుతుంది. ఫైర్ ఇంజిన్స్ కూడా మీరు చూస్తే ఇరవై ఏడు వేల హౌసెస్ క్లీన్ చేశాం. అది కంటిన్యూ అవుతుంది. ఎంతమందికి అవసరమో ఈ సర్వీసులందరికీ ఎక్స్టెండ్ చేస్తాం. శానిటేషన్ దగ్గర దగ్గర ఏడు వేల వంద మంది పనిచేస్తున్నారు. మూడు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు లిఫ్ట్ చేశాం. ఇంకొక పక్కన టోటల్ రోడ్స్ కూడా మూడు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు క్లీన్ చేశాం. ఈరోజు నేను చూశాను, కొన్ని రోడ్లు దిగ్గుడు చూశాను. రెండోసారి కూడా ఫైర్ ఇంజిన్ పెట్టి రోడ్లని కూడా క్లీన్ చేశారు. ఎక్కడ ఇసుకనే మాట లేకుండా, ఎక్కడ డస్ట్ అనే మాట లేకుండా చాలా వరకు అన్ని రోడ్లు క్లీన్ చేస్తున్నారు. రెండు మూడు సార్లు కూడా చేస్తున్నారు. దీనివల్ల ఎక్కడ కూడా శానిటేషన్ పర్ఫెక్ట్గా వస్తుంది.
కంటామినేషన్ ఉండదు. ఏదైనా ఉంటే ఈ అంటువ్యాధులు రాకుండా కాపాడే పరిస్థితి వస్తుంది. బోట్లు అయితే నూట ఇరవై రెండు పనిచేస్తున్నాయి. డ్రోన్స్ అయితే ముప్పై ఏడు డ్రోన్స్ పనిచేస్తున్నాయి. రెండు డిస్ట్రిబ్యూషన్కి, సర్వలెన్స్ పద్దెనిమిది, స్ప్రేయింగ్ పదిహేడు. ఇంకొక పక్కన ఇవన్నీ కూడా ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఫుడ్ పాకెట్స్ అందించారు. ఇప్పుడు డ్రోన్స్ ని సర్వలెన్స్ పెట్టినప్పుడు అన్ని ప్రాంతాల్లో తిరిగి మళ్ళీ శానిటేషన్కి అలర్ట్ చేసి, శానిటేషన్ అవన్నీ తీసిన తర్వాత మళ్ళా ఫోటో తీసి ఆడిటింగ్ కూడా చేస్తున్నాం. శానిటేషన్కి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఎంతవరకు ఫాలో అయ్యారు, ఎంతవరకు ఇచ్చిన కంప్లైంట్స్ కానీ ఇచ్చిన డేటా బేస్ చేసుకుని కరెక్టివ్ మెజర్స్ తీసుకున్నారో అవన్నీ కూడా అనలైజ్ చేసి ఈచ్ టీమ్ని జవాబుదారితనం చేస్తున్నాం, అకౌంటబిలిటీ ఫిక్స్ చేస్తున్నాం. ఈ ఎక్సర్సైజ్ కూడా అవుతా ఉంది. అంటే this is the first time ఆహార పొట్లాలు అందించేదానికి ఇబ్బంది లేకుండా నేరుగా ఇంటికి ఎక్కడ నీళ్లు గీళ్లు తడవకుండా హైజీనిక్ గా అందించగలిగాం. రెండో ఎక్స్పెరిమెంట్ మీరు చూస్తే మొత్తం శానిటైజేషన్, ఎక్కడ చెత్త ఉన్నా ఎక్కడ ఇది ఉన్నా అవన్నీ కూడా తీసి ఆ ఫోటోలు పెట్టి మళ్ళా క్లీన్ చేసి మళ్ళా పెట్టే పరిస్థితికి వచ్చాం. అంటే ఆడిటింగ్ కూడా చేస్తున్నాం. మూడోది స్ప్రేయింగ్. ఎక్కడికక్కడ కాస్ట్ ఎఫెక్టివ్గా ఒక ఇరవై పదిహేను మంది చేసే పని ఒక డ్రోన్ చేయగలుగుతా ఉంది. దాన్ని కూడా ఎఫెక్టివ్గా ఉపయోగిస్తున్నాం. ఇంకో పక్క ట్రాన్స్పోర్టేషన్లో ఎనిమిది వందల డెబ్బై వెహికల్స్ పనిచేస్తున్నాయి. బస్సెస్ కూడా పెట్టాం, సిటీ అంతా కూడా తీసుకొచ్చాం. ఎందుకంటే ఎనిమిది రోజులు ఇంట్లో కూర్చొని మానసికంగా ఆందోళన చెందే బదులు కొంచెం బయట కూడా తిప్పితే రిలాక్స్ అవుతారు. కొంతమంది క్యాంపుల నుంచి వాళ్ళ బంధువులు ఇంటికి పోతున్నారు, మళ్ళీ వస్తున్నారు, పర్వాలేదు, కానీ వాళ్ళు రిలాక్స్ కావాల్సిన అవసరం ఉందని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా చేశాం. ఆటోలో ఒక ఎనిమిది పెట్టాం. ఇక్కడ మిగిలిన జేసీబీలు పదమూడు పనిచేస్తున్నాయి, క్రేన్స్ పద్నాలుగు పనిచేస్తున్నాయి, హెచ్జీవీ లారీస్ నూట డెబ్బై ఒకటి పనిచేస్తున్నాయి. మొత్తం ఎనిమిది వందల డెబ్బై వెహికల్స్ పనిచేస్తున్నాయి. ఇరవై తొమ్మిది మంది ఇక్కడ చనిపోయారు. వాళ్ళకి ఎక్స్గ్రేషియా పనిచే పే చేశాం. డెబ్బై ఒక్క ఎనిమల్స్ చనిపోయే పరిస్థితి వచ్చింది. ఇంకొక పన్నెండు మాత్రం ఏవైతే ఇక్కడ సైట్స్ కమ్యూనికేషన్ నెట్వర్క్ పెట్టేటివి ఖాళీలున్నాయి. ఇక్కడవన్నీ కూడా ఎక్కడికక్కడ కంప్లీట్ చేసి ముందుకు పోతున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మేజర్ వర్క్ చాలా వరకు ఈరోజు నీళ్లు కూడా తగ్గాయి. నీళ్లు కూడా మనం చూస్తే దగ్గర దగ్గర పాయింట్ ఫైవ్ ఆ ప్రాంతంకి వచ్చాం.
ఇది ఒక మంచి, మేము ఒక ఎక్స్పెరిమెంట్ కింద ఇవన్నీ చేస్తున్నాం. ఇన్ఫ్లో బుడమేరు ఎంత నీళ్లు వస్తున్నాయి, బుడమేరు కెనాల్ ఎంత వాటర్ని కృష్ణా తీసుకుపోతుంది, టౌన్లో అవర్లీ బేసిస్ ఎంత రెయిన్ పడతా ఉంది, ఎంత వాటర్ జనరేట్ అవుతా ఉంది. బుడమేరు నుంచి స్వీపేజ్లో కొంత నీళ్లు వస్తున్నాయి. ఆ నీళ్లు ఐదు వందల క్యూసెక్స్ నీళ్లు వస్తున్నాయి. ఆ నీళ్లు ఇక్కడ పడే వర్షం అదనంగా ఎంత జనరేట్ అవుతుంది, ఎన్ని గంటలు అవుతుంది, ఇవన్నీ కూడా డిశ్చార్జ్ చేయడానికని ఒక క్యాలిక్యులేషన్స్ అంతా చేస్తున్నాం. ఈరోజు మనం చూసినప్పుడు ఇది మంచి ఫలితాలు ఇస్తా ఉంది మాకు. ఈరోజు అంతా కూడా మీరు చూస్తే ఎనిమిది గంట ఎనిమిదిన్నర గంటల నుంచి విజయవాడలో సాయంత్రం నాలుగు గంటలకు, ఇప్పుడు రెయిన్ఫాల్ టీఎంసీ ఎనిమిదిన్నరకు లేటెస్ట్ తీసుకున్నాం. Point zero one three two T M C నీళ్లు ఇక్కడ జనరేట్ అయింది. ఇవి చూసిన తర్వాత ఈ ఆరు గంటలకు పాయింట్ ఫైవ్ వన్ టీఎంసీ నీళ్లు ఇంకా ఉన్నాయి ఇక్కడ. అక్కడి నుంచి వచ్చిన నీళ్లు కావచ్చు, ఇక్కడ పడిన వర్షం కావచ్చు, ఇప్పటి వరకు పోయిన నీళ్లు కావచ్చు, అన్ని తీసేస్తే ఇంకా పాయింట్ ఫైవ్ వన్ ఇప్పుడు టీఎంసీ. ఇప్పుడు అందరూ కూడా ఏం చేస్తున్నాం అంటే ఇప్పటికి రఫ్గా హాఫ్ మీటర్ వన్ మీటర్ ఇట్లా తగ్గింది అక్కడ ఉండే పరిస్థితిని బట్టి, స్లోప్ని బట్టి. ఓవరాల్గా ఈరోజు ఇంకా పాయింట్ ఫైవ్ వన్ ఉంది. రాత్రికి రేపు వర్షం పడకపోతే రేపు సాయంత్రానికి చాలా వరకు నీళ్లు వెళ్ళిపోతాయి. మళ్ళీ వర్షం పడితే ఆ నీళ్లు కూడా డ్రైన్ చేయాలి, దానికి కూడా ఇది ఉంటుంది. దీనికి కూడా ఎక్కడికక్కడ ఆల్ డ్రైన్స్లో ఉండే వాటర్నంతా పుష్ చేయడానికి ఎక్కడికక్కడ మెకానిజం ఎస్టాబ్లిష్ చేశాం. లాంగ్ ఆర్మ్స్ ఉండే ప్రొక్లైన్స్ కూడా తెప్పించాం. కొంత లోపల ఎక్కడన్నా చెత్త చెదారం ఉంటే అవన్నీ క్లీన్ చేయించడిగా చేశాం. ఇప్పుడు ఇంకొక పక్కన మనకు వచ్చినటువంటి పెద్ద ఛాలెంజ్ ఏంటంటే, మనం దగ్గర దగ్గర ఒక ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేల క్యూసెక్స్ లేకుంటే కంటిన్యూ చేస్తున్నాం పని. ఇంకా బండ్ పెంచి పది పదహైదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ కృష్ణా రివర్కి పోవడానికి అది ఇంకా పని కొనసాగిస్తున్నాం. కానీ రేపు దగ్గర దగ్గర డిఫరెంట్ టైమ్స్లో ఫస్ట్ పన్నెండు గంటలు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున ఈ రోజు నుంచి రేపు ఈవినింగ్ వరకు మనం చూస్తే ఫస్ట్ పన్నెండు గంటల్లో పాయింట్ ఆరు ఎనిమిది టీఎంసీ వస్తుంది. సెకండ్ పన్నెండు గంటల్లో పాయింట్ ఫోర్ సిక్స్ వస్తుంది. నెక్స్ట్ పన్నెండు గంట నెక్స్ట్ పన్నెండు గంటల్లో పాయింట్ జీరో ఫైవ్ వస్తుంది. నెక్స్ట్ పన్నెండు గంటల్లో పాయింట్ జీరో టూ వన్ వస్తుంది. ఆ వాటర్ వస్తే ఎంత వస్తుంది అనేది కూడా క్యాలిక్యులేట్ చేసి మళ్ళీ ఎక్కడ కూడా ఈ కాలువలు పొంగకుండా ఏం చేయాలనో ప్లానింగ్ చేసుకుంటున్నాం. ఇప్పటి నుంచి దాన్ని కూడా ఫుల్గా శ్రద్ధ పెట్టి అదే టౌన్కి వస్తే రేపు పాయింట్ జీరో త్రీ ఇప్పటి నుంచి పన్నెండు గంటల్లో వస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో పాయింట్ జీరో టూ వస్తుంది. ముప్పై ఆరు గంటల్లో పాయింట్ జీరో జీరో టూ వస్తుంది. కాబట్టి సేఫ్. ఇక్కడి నుంచి నీళ్ళని పంపించగలుగుతాం. కానీ అక్కడ బుడమేరు ఏదైనా ప్రాబ్లం ఇస్తే మళ్ళా సమస్య వస్తుంది. ఎందుకు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తున్నాం అంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామో ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, మీ మీడియాకు కూడా అర్థం కావాలి. టెక్నాలజీని పూర్తిగా వాడుతున్నాం. ఆల్మోస్ట్ ఆల్ ఆల్ టెక్నాలజికల్ ఏవైతే ఉన్నాయో డ్రోన్స్ కానీ, ఫోన్స్ కానీ, సీసీటీవీ కెమెరాస్ కానీ ఇవి కూడా ఫుల్గా వాడుతున్నాం. మా వాళ్ళు ఫిజికల్గా ఎవ్రీవేర్ ఉంటున్నారు. వాళ్ళకి కావలసిన అవసరాలని తీరుస్తున్నాం. రేపటి నుంచి ఎన్యూమరేషన్ కూడా ఇప్పటికే ఎనభై మండలాల్లో, ఎనభై సచివాలయాల్లో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అయిపోయింది. రేషన్ ఇచ్చేసాం, ఆ ఊరంతా కూడా డ్రై ఫుడ్ ఇచ్చేసాం. తర్వాత క్లీనింగ్ అయిపోయింది. Almost all everything is over. Now మా ఉద్దేశం ఎన్యూమరేషన్కి వెళ్తున్నాం. అయితే ఎన్యూమరేషన్కి వెళ్లే మునుపు ఇంకొక మేజర్ వర్క్ మాకు అనిపించేది ఏంటంటే స్కూటర్లు కానీ, మోటార్ బైక్స్ కానీ, ఆటోలు కానీ, కార్లు కానీ ఇన్సూరెన్స్ చేసినట్టు కొంత ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయించడం, ఇన్సూరెన్స్ కానాటే కూడా చెడిపోవడం. ఇప్పుడు ఇవన్నీ రిపేర్ చేయించడం ఒక పెద్ద ఎక్సర్సైజ్. ఇది కాకుండా మొత్తం చాలా మందికి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నాయి ఇండ్లలో. ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఒక టెలివిజన్, ఒక రిఫ్రిజిరేటర్, ఒక washing machine, air conditioner, laptop, desktop, microwave oven, mixie, grinder, cooker, gas stove, water purifier, చిన్ని ఇలాంటి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా రిపేర్లు చేయించాలి. ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎలక్ట్రానిక్స్ అన్ని ఆ కన్సర్న్ మ్యానుఫ్యాక్చరే చేయగలుగుతాడు. వాళ్ళ ప్రిస్క్రైబ్డ్ మెయింటెనెన్స్ ఇంజనీర్లే ఉంటారు, ఆ వర్కర్స్ ఉంటారు. వాళ్ళందరితో మాట్లాడుతున్నాం. ఇంకొక పక్కన పెద్ద ఎత్తున ఈరోజు చాలా కార్యక్రమాలు. ఈరోజు మీరు చూస్తే ఒక ఎలక్ట్రికల్ ఉన్నాయి కొన్ని సాచెట్స్ ఇలాంటివన్నీ ఇదే అయిపోవడం, ఎలక్ట్రీషియన్ కావాలి, ఫీజులు పోవడం అన్నీ, ప్లంబర్స్, ఇంకొక పక్క పెయింటర్స్, కార్పెంటర్స్, ఇలాంటి చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ అర్బన్ కంపెనీని పెట్టాం, అర్బన్ కంపెనీలో యాడ్ చేశాం. మేము వీళ్ళందరినీ అవైలబిలిటీలో పెట్టాం. గ్యాస్ ఉంది, గ్యాస్ కంపెనీసే చేయగలుగుతాయి. మళ్ళా ఆ గ్యాస్ కంపెనీకి సంబంధించిన మెయింటెనెన్స్ చేసే వాళ్ళందరినీ మెకానిక్స్ని పంపించాలి. ఆ స్పేర్ పార్ట్స్ కూడా వాళ్లే ఇవ్వాలి. ఎలక్ట్రానిక్స్ కానీ స్టవ్లకు కానీ ఆ గ్యాస్ కంపెనీసే పెట్టాల్సిన అవసరం వస్తుంది. అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇవన్నిటికీ రేపు ఫుల్ స్వింగ్లో మోటార్ వెహికల్ ట్రాన్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ చెప్పాను. కొన్ని కొన్ని వాళ్లకు ఎక్కడైతే ఆ కంపెనీ ఆథరైజ్డ్ డీలరే ఉంటాడు, ఆథరైజ్డ్ మెకానిక్ దగ్గర పోతేనే క్లెయిమ్స్ వస్తాయి. కొన్ని కొన్ని వీళ్లకు నమ్మకం ఉండే వ్యక్తులు ఉన్నారు, వాళ్లకు నమ్మకం ఉండే వ్యక్తిని ఇస్తే వాళ్ళు గ్యారంటీ ఇస్తారు.